ఏనుగు గర్వం స్టోరి పార్ట్ త్రీ. ఏనుగు ఎలుక సహాయము తీసుకుంటూ చిన్న జీవులే కదా అని చులకన భావంతో చేసిన మేళ్లు మరచి అవసరానికి వారే ఆదుకుంటారులే అని ఏనుగు విర్రవీగుతూ తనకంటే చిన్న ప్రాణులే కదా అని గర్వంతో ఉండే ఏనుగుకు బుద్ధి చెప్పిన ఎలుక. ఒక ఊరి అడవి ప్రాంతంలో ఒక భారీ ఏనుగు ఉండేది. అది తన బలాన్ని ఆశ్రయించి అహంకారంగా ప్రవర్తించేది. చిన్న జంతువులను తక్కువగా చూసి వారిని ఎప్పుడూ అగౌరవపరిచేది. ఏనుగు గర్వం మరింత పెరిగింది. ఎంత తగ్గించుకొని ఉన్నా చిన్న జంతువులకు ఏనుగు బాధ తగ్గాలంటే ఏం చెయ్యాలో ఎలుక ఆలోచనలో పడింది. ఒకరోజు ఏనుగు అడవిలో నడుస్తూ చిన్న జంతువులపై నింద పెడుతూ, మీరు అందరూ ఆసక్తులే, నా బలం ముందు మీరేం చేయలేరు అని అహంకారంగా చెప్పింది. అందరూ భయంతో దూరముగా వెళ్ళిపోయారు. కానీ ఒక చిన్న ఎలుక మాత్రం నిశ్శబ్దంగా చాలా తెలివిగా అన్నీ గమనించింది. ఏనుగుకు చిన్న జంతువులు అంటే ఏంటో తెలియచేయాలి అనుకుంది. సమయం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఎలుక ఒక ఓ మంచి బుద్ధి తలపెట్టింది. అదే రాత్రి ఏనుగు ఒక చెట్టు కింద నిద్రపోతున్నప్పుడు మెల్లగా వెళ్ళి దాని గొంతు దగ్గర కింద ఉన్న పక్కజాతి తాడు కొరికి ఏమీ తెలియనట్లు పక్కకు వెళ్ళిపోయింది. ఏనుగు అనుకోకుండా గుల్లగా పడిపోయింది. ఉదయం ఏనుగు గమనించేసరికి అది నేలపై ఉంది. నడవలేక ఇబ్బంది పడుతుంది. నేను గొప్ప అన్న గర్వం మాత్రం తగ్గలేదు. జంతువులందరూ నవ్వుతూ చూశారు. ఏనుగు అవమానాన్ని తట్టుకోలేక ఎలుక దగ్గరికి వెళ్ళి, ఇది నీ పని కదూ అని కోపంగా అడిగింది. ఎలుక చిరునవ్వుతో, ఏనుగుగారు, మీ బలం గొప్పదే కానీ చిన్న జంతువులను తక్కువగా చూడడం తప్పు. ఒకసారి కూడా మీరు మా విలువ గురించి ఆలోచించారా అని ప్రశ్నించింది. చేసిన మేళ్ళు అప్పుడే మర్చిపోతే ఎలా? కొంచెం కూడా గుర్తుకురాదా? గతాన్ని మర్చిపోతే ఎలా? ఏనుగు దాని పొరపాటును అర్థం చేసుకుని, నిజమే, నేను నా అహంకారము వదలాలి. బలం ఒక్కటే కాదు, తెలివి, మానవత్వం కూడా ముఖ్యము అని ఒప్పుకుంది.
అప్పటి నుంచి ఏనుగు దాని గర్వాన్ని వదిలేసి అందరితో ప్రేమగా ప్రవర్తించాలి అని మనసులో అనుకుని తగ్గించుకున్నట్లు నటిస్తూ తల ఊపుతూ అందరితో కలిసి చిన్నగా నడవడం ప్రారంభించింది. నిజముగా ఏనుగు మారిందా? Wait and see. గర్వం నాశనానికి దారితీస్తుంది, వినయం విజయానికి దారి చూపుతుంది. పార్ట్ ఫోర్లో కలుద్దాం. వీడియో చూసినందుకు ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.